నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీ కేబినెట్ భేటీలో ప్రధానంగా రైతాంగ సమస్యలపై సీఎం చంద్రబాబు సుదీర్ఘ చర్చ. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపాటు. రోహింగ్యాలకు దేశంలో ఓటర్ రేషన్ కార్డులు ఉన్నాయి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. త్వరలోనే టీటీడీ ఉద్యోగులకు ప్రమోషన్లు, ఈవో శ్యామలరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ మంగళవారం రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రిమండలితో సీఎం చంద్రబాబు చర్చించారు. ప్రధానంగా రైతాంగ సమస్యలపై సుదీర్ఘంగా మాట్లాడారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది వివిధ పంటల దిగుబడులు పెరిగాయని అధికారులు వివరించారు. అంతర్జాతీయ పరిణామాలు, దేశ విదేశాల్లో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల కారణంగా వివిధ పంటల ధరలపై ప్రభావం ఉందని చెప్పారు.
రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. కలియుగంలో రాజకీయాలు చేయాలంటే భయం ఉండకూడదు, కేసులకు జైళ్లకు భయపడకూడదు. అలా అయితేనే రాజకీయాలు చేయగలం. తెగువ ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలం. చంద్రబాబు చేస్తున్న రాజకీయాలు అలా ఉన్నాయి అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మంగళవారం వైఎస్ జగన్ భేటీ అయ్యారు.
ఉన్నా. ఎటువంటి పరిస్థితుల మధ్య ఈరోజు మన రాష్ట్రంలో మనందరం ఈరోజు ప్రయాణం చేస్తూ ఉన్నాము అన్న సంగతి నాకన్నా బెటర్గా కూడా మీకే బాగా తెలుసు. ఎందుకనంటే ఈరోజు ఒక రాక్షస యుగంలో ఉన్నాం. నేను మొన్న ఎవరో నా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు కూడా నేను ఏదో అంటా ఉంటే, కలియుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, అంటే ఈ యుగం చంద్రబాబు యుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, ఈ రాజకీయాలు చేసేటప్పుడు కేసులు వేస్తారు అన్న భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న పాఠం అని చెప్పి చెప్తా ఉంటాం. ఈరోజు నిజంగానే రాజకీయాలు అలానే తయారయ్యి చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తూ ఉన్న రాజకీయంలో కనీసం ఒక్క పర్సెంట్ కూడా మనం ఆ రోజుల్లో ఎప్పుడు చేయలే. ఆ రోజుల్లో మనం ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు అనే ఆలోచనలు చేసాం. ఇన్ఫ్యాక్ట్ నాకు బాగా గుర్తుంది, తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలన్నీ మనం స్వీప్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు స్వీప్ చేసినాం, ఎంపీటీసీలు స్వీప్ చేసినాం, సర్పంచ్ స్థానాలు స్వీప్ చేసినాం. మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మనం ఓడిపోయింది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు మున్సిపాలిటీలు మనం ఓడిపోయినాం. అందులో తాడిపత్రి ఒకటి. వాళ్ళకు పద్దెనిమిది, మనకు పదహారు. కేవలం మనకు వాళ్ళకు తేడా రెండు. మన ఎమ్మెల్యే వండుకొని అన్న రెండైనా తేడా ఎత్తేద్దామన్నాడు. ఆ రోజు నేను నాకు బాగా గుర్తుంది, ఆ రోజు నేను ఒప్పుకోలే. మన ఎమ్మెల్యేని కూడా నేను హౌస్ అరెస్ట్ చేయించిన, మన ఎమ్మెల్యేని నేను హౌస్ అరెస్ట్ చేసి ఎన్నిక జరిపించిన, జరిపించి తాడిపత్రి మున్సిపాలిటీ సవ్యంగా జరిగించి చివరిగా తెలుగుదేశం పద్దెనిమిదికి పద్దెనిమిదికి వాళ్లకు, పదహారుకు పదహారు మనకు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది ఆ రోజు.
కానీ ఈరోజు చూస్తే పరిస్థితి ఎలా ఉంది?
వలసలతో నిరుద్యోగం, అంతర్గత భద్రతకు ప్రమాదం ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. రోహింగ్యాల మూలాలు మయన్మార్లో ఉన్నాయని, వారు దేశం దాటి వచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని రేషన్, ఆధార్, ఓటర్ కార్డులు పొందుతున్నారని అన్నారు. మన యువతకు చెందాల్సిన ఉద్యోగాలు, వ్యాపారాలు వారు చేసుకుంటున్నారు. వారికి ఎలా ఆధార్, ఓటరు, రేషన్ కార్డులు వస్తున్నాయనేది అధికారులే తేల్చాలని సూచించారు.
Being vigilant in the within the internal about internal security. And my concern is al always about this is Andhra Pradesh and the South is a very soft target. We could uh, previously we had seen in Coimbatore bomb blast had happened, and in uh, Gokul Chat and all. I'm quite, quite concerned about it. And especially in Kakinada port also, I have the um, whatever inputs I had, uh, based on that I think uh, I have spoken. Especially when uh, a particular person called Mister Uh, who been apprehended by uh, joint operation by both Telangana and uh, uh, A P police. I think that's a uh, issue of concern for all of us. And I want to make sure that uh, state police should be vigilant about it. That is one thing. And also state has a uh, fundamental responsibility to make sure uh, internal security is uh, being taken care of. That is uh, one uh, concern I have. I think that's what I had expressed. And also about uh, regarding uh, Rohingyas, uh, for last few years, I'm, I'm saying, uh, I can say from two thousand seventeen to two thousand eighteen, I had been noticing, and people have been complaining to me when, I, when we were, uh, uh, when we were in opposition, uh, two thousand seventeen, two thousand eighteen, especially in certain parts of uh, A P, a lot of people are coming from Bengal, and uh, they're taking our jobs, and we are losing the, uh, our employment. And this is, uh, this came from goldsmith, this came from, uh, especially I heard it more from a, a goldsmith sector. I said, where these guys are coming from? These guys are coming from uh, Kolkata. I said, in all these decades, uh, uh, Calcutta been uh, is a part of it, West Bengal is a part of it. How come sudden influx of uh, migration from then we understood that it is from uh, Rohingya, um, bunch of people, whatever, uh, Myanmar. <clears throat> And the problem is, in Telangana or Andhra Pradesh, the main concern is the job should uh, get for locals only. And even the previous government also said uh, uh, major percentage should, uh, job should go to only for locals. I think everyone's concern is that to give a, if you don't give provide a local employment, that, that would be an issue. Even if you have, if you look at uh, Telangana statehood also, it is based on uh, one primary, one of the three main objectives. One objective is about having uh, employment for the local, for the native group.
So imagine people, we are struggling within the in interstate issues, and on the top of it, if you come uh, migration from another country, they're, they're, they're not able to keep up their borders safe, they are secure, and the influx of uh, all these Rohingyas coming here and taking the jobs, and that is a matter of concern. It's not just about uh, mere uh, employment, it is also about uh, who is get, giving them Aadhaar cards, who is giving them ration cards, and who is behind it. There must be a group of people locally should be supporting. Uh, I think uh, that's what I conveyed to D G P to look into it. I think that's one concern.
Sir, D G P has not come out yet and made any statement. Uh, what, what are they trying to do?
No, no, it, it is about, uh, because the problem is we should be uh, alert the police. You know? It is, I said it from a, not just as a deputy chief minister, it's also I said it as a, a concerned uh, citizen and a concerned uh, uh, president of a political party. I think uh, on that basis I said it.
Sir, Karnataka जो आने वाला जो छह एलिफेंट्स के बारे में, जो यहाँ पर जो होने वाला कार्रवाई के बारे में।
Uh, uh, Kumki elephants ke baare mein bol rahe hain na?
हाँ,
So we have a lot of issues about uh, Kumki elephant, I mean, especially in uh, say the, um, around Srikakulam, Salur and that part of area, Parvathipuram, especially in the agency areas and in uh, Chittoor.
త్వరలోనే టీటీడీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించనున్నట్లు ఈవో శ్యామలరావు తెలిపారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్పై కొన్ని లీగల్ సమస్యలు వచ్చాయని, అందుకే ప్రమోషన్లు నిలిచిపోయాయని తెలిపారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, ప్రభుత్వం స్పష్టత ఇవ్వగానే అందరికీ ప్రమోషన్లు ఇస్తామని ప్రకటించారు. టీటీడీలో అన్యమతస్తులను తీసుకోవటానికి వీలు లేదని టీటీడీ ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు.
T T D T T D should accommodate in non Hindu, sorry, non religious organizations అని చెప్పారు. సో దాని తర్వాత బోర్డులో ఇది వేరే డిపార్ట్మెంట్లో తీసుకోవడానికి అంత ఆ డిపార్ట్మెంట్స్లో ఇబ్బంది కూడా. త్వరలోనే ప్రమోషన్లు కూడా టేకప్ చేస్తాము. ప్రమోషన్లు నిలిచిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇష్యూ మీద కొన్ని కోర్టు నిర్ణయాలు ఉన్నాయి. దాని మీద ఏకాభిప్రాయం కుదరలేదు. దాని మీద లీగల్గా కూడా కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఇది గవర్నమెంట్కి రిఫర్ చేశాము, కొన్ని కొన్నిటి మీద క్లారిఫికేషన్ ఇమ్మని. ఆ గవర్నమెంట్ నుంచి క్లారిఫికేషన్ రాగానే అవన్నీ టేకప్ చేస్తాం. త్వరలోనే అవన్నీ కూడా రిజాల్వ్ చేసి అందరికీ ప్రమోషన్లు ఇస్తాం. కేసెస్ are going on. ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఒకటి ఇస్తున్నాం అనేది కోర్టుకు కూడా తెలియజేస్తాం. ఇప్పుడైతే ఎవరు కూడా నాన్ హిందూస్ని ఎవరిని తీసుకోవడానికి వీల్లేదు. రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. స్విమ్స్లో కూడా మన రిక్రూట్మెంట్లు జరిగినప్పుడు కూడా దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసాం. దానివల్ల కొంతమంది కొంత కొంతమంది ధర్నా చేయడం ఇవన్నీ చేశారు. అయినా కానీ మేము గట్టిగా నిలబడి ఆ విధంగా కుదరదు, టీటీడీ సంస్థ ఇది అనేది కూడా చెప్పడం జరిగింది.
తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికలకు హాజరయ్యేందుకు వెళ్తున్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకు రక్షణ కల్పించడంలో పోలీసులు మరోసారి నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ వైఎస్ఆర్సీపీ ప్రతినిధి బృందం మండిపడింది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, పండుల రవీంద్రబాబు, వరుదు కళ్యాణి, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, ఇతర ముఖ్య నాయకులు విజయవాడలో మరోసారి ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నిని కలిసి జరిగిన దౌర్జన్యానికి సంబంధించి ఫిర్యాదు చేశారు. కౌన్సిలర్లకు రక్షణ కల్పించాలని ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలను కూడా పోలీసులు బేఖాతరు చేయని వైనంపై ఆధారాలతో సహా కమిషనర్కు వివరించారు.
సందర్భంగా చెప్తా ఉన్నాం. మెజార్టీ లేకపోయినా భయంతో కౌన్సిలర్ని ఆపి బలవంతంగా నిన్న నలుగురు కౌన్సిలర్ని బలవంత బల బలవంతంగా తీసుకుని వెళ్ళి పార్టీలో చేర్పించినటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు కూడా అదే అదే రకంగా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మెజార్టీ లేకపోయినా తిరువూరు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవాలని చెప్పని దౌర్జన్యంగా చేసేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఎన్నికల కమిషన్ డైరెక్షన్ ఇచ్చినా, అలాగే ఈరోజు ఉదయం కోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కోర్టు కూడా ఆశ్చర్యపోయింది. ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఎందుకని పోలీస్ యంత్రాంగం ఈ రకంగా వ్యవహరిస్తుంది, ఒక ముప్పై నిమిషాల్లో అరగంట లోపు నాకు పూర్తి సమాచారం కావాలి అని చెప్పని న్యాయస్థానం కూడా ఆదేశించడం జరిగింది అని చెప్పని చెప్తున్నాం. అంటే ఈ ప్రభుత్వానికి కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ఎన్నికల కమిషన్ అన్నా లేకపోతే న్యాయస్థానాలన్నా లెక్కలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మెజార్టీ ఉన్నప్పుడు మీకు మెజార్టీ ఉంటే ఎందుకు ఇలాంటి అరాచకమైనటువంటి కార్యక్రమాలకి, ఎందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఇప్పటికైనా సరే మా కౌన్సిలర్తో, మేము మా గుర్తు మీద గెలిచినటువంటి కౌన్సిలర్లతో మీరు చైర్మన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది అప్రజాస్వామికము, అన్యాయము అని చెప్పని చెప్తా ఉన్నాం. దౌర్జన్యంతో మీరు మున్సిపల్ చైర్మన్ స్థానం సంపాదించాలని ప్రయత్నం చేస్తారు. ఇది సాగదు. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి దానికి తావులేదు. ఖచ్చితంగా రెడ్డిగూడెం దగ్గర నుంచి కౌన్సిల్ హాల్ వరకు, తిరువూరు మున్సిపాలిటీలో ఎన్నిక జరిగే వరకు కూడా పోలీసులు భద్రత కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదయం నుంచి అడుగుతా ఉన్నాం, అధికారులందరికీ చెప్తా ఉన్నాం. వాళ్ళు చెప్పేది ఒకటి, క్షేత్రస్థాయిలో జరిగేటటువంటి కార్యక్రమం వేరే వేరేది. ఏ ఎన్నికల కమిషన్ నిన్న డైరెక్షన్ ఇస్తే విజయవాడ నుంచి ఎన్నికల కౌన్సిల్ హాల్ వరకు ఎందుకని మీరు భద్రత కల్పించలేకపోయారు? ఎందుకని మీరు గన్మెన్లు ఇవ్వలేకపోయారు? దానికి సమాధానం చెప్పండి. ఆ రోడ్డు తిరువూరు వస్తే భద్రత కల్పిస్తారంట. విజయవాడ నుంచి తిరువూరు మార్గ మధ్యంలో కూటమి నేతలు రౌడీజంగా, అరాచకంగా రోడ్ల మీద నుంచి ఎవరు వెళ్లకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకు అంత కక్కుర్తి మీకు? మెజార్టీ లేనప్పుడు ఎందుకు రావాలి రోడ్డు మీదకి? పోలీసులను అడ్డం పెట్టుకుని కౌన్సిల్ సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నారా? కాబట్టి ఈ అరాచక పాలనలో అందుకనే ఈరోజు మళ్ళీ వచ్చి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి నిన్న మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ని ఒబే చేయకుండా రోడ్డు మీద కౌన్సిల్ అందరినీ ఆపడం జరిగింది అని చెప్పని కంప్లైంట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా మేము చెప్పినటువంటి విషయాలన్నీ విన్నారు. పోలీస్ యంత్రాంగంతో, అధికారి యంత్ర కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది కనుక ఈ విషయంలో కనుక సరైనటువంటి చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోకపోతే తదుపరి కార్యాచరణ ప్రణాళికని ప్రకటిస్తాము అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తాం.
అందరికీ నమస్కారం.
నంద్యాల కోవెలకుంట్లలో టీడీపీ కార్యకర్తలతో నిన్న మినీ మహానాడు కార్యక్రమం జరిగింది. ఈ ఈవెంట్కు హాజరైన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. వైసీపీ పాలనలో నన్ను జైలుకు పంపారు. భార్య పిల్లలను పక్కన పెట్టి కార్యకర్తల కోసం ప్రాణాలకు తెగించి ధైర్యంగా నిలబడ్డా. ఎప్పుడూ భయపడలేదు. మీరు చూపిన ప్రేమే నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది అని ఎమోషనల్ అయ్యారు.
ఆ రోజు ఏది ఏమైనా కార్యకర్తలు బతకాలి, వాళ్ళ కోసం చేయాలి, వాళ్ళ త్యాగాల కోసం నన్ను నమ్మి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు రాష్ట్రమంతా ఎదురుగాలికి ఇచ్చిన నంద్యాల పార్లమెంటు నన్ను గెలిపించినారనేటువంటి ఒకటే ఒక ఆనందం. ఆ యొక్క మీరందరూ చూపించినటువంటి ఆలోచన అనేక సార్లు అనుకునేవాడిని, ఎవరి కోసం, ఎందుకు ఇది నా ప్రజల కోసం. ఆఖరికి నా భార్య తాలిబొట్టు అక్కడ పెట్టి ధైర్యంగా మీకోసం ఉన్నాను. ఎందుకంటే మీ ప్రేమ అభిమానాలు ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటే భయం కాదు, అక్కడ మన నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా మన కోసం పోరాడాడు. మీ దుర్మార్గులు, మీ దుర్మార్గ పరిపాలన గురించి ఎప్పుడు కూడా భయపడలేదు. ఆనందం, ఎస్, నా కార్యకర్తల కోసం నేను జైలుకి వెళ్తాను, నా కార్యకర్తలు నేను వదిలి వెళ్ళిపోను. ఇదే డిఎస్పీలు ఎస్పీలు వచ్చి అడిగారు, కార్యకర్తల కోసం నేను నిలబడతాను, నేనే జైలుకి వెళ్తానని చెప్పి నాతో పాటు పద్నాలుగు మందిని ఒకేసారి నేను జైలుకు పోవడం జరిగింది. ఎప్పుడూ భయపడలే. రాత్రి పగలు ఏసీలు ఉంటావు, ఏ విధంగా తట్టుకుంటావు అన్నారు. భయం లేదు. నా కార్యకర్తల కోసం షెడ్ ఇప్పి పండుకున్నాను. ఈగలు వచ్చినా కనపడినా భయపడలేదు, దోమలకు భయపడలేదు, దేనికి భయపడలేదు. అందుకే మీరందరూ కూడా నాతో పాటు మీరు నిలబడ్డారు. మీరందరూ కూడా ఇచ్చారు. ఈరోజు ఆ గౌరవం ఈ రోజు ఇంత పెద్ద ఎత్తుకు తీసుకొచ్చింది. ఎక్కడ కూడా నంద్యాల జిల్లాలో గతంలో ఎవరూ చేయలేనటువంటి మంత్రి పదవి నాకు వరించింది. అది అందరూ మీ అందరి సహాయ సహకారాలు, మీరు ఇచ్చినటువంటి సపోర్ట్. ఏ ఒక్క నాయకుడు నాయకుడు కాలేడు. కార్యకర్తల ధైర్యము, కార్యకర్తల కష్టము, మీరు ఇచ్చినటువంటి వేటి భరోసానే ఈ రోజు ఈ స్థానంలో నన్ను నిలబెట్టింది.
ఈ రోజు అందుకే నేను కార్యకర్త అంటే ప్రాణం.
తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కోసం వెళ్తున్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకు రక్షణ కల్పించాలని ఎన్నికల కమిషన్తో పాటు న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులను ఎన్టీఆర్ జిల్లా పోలీసులు ఏమాత్రం ఖాతరు చేయలేదని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ సీనియర్ నాయకుడు జల్లా సుదర్శన్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కౌన్సిలర్లను ఎన్నిక జరిగే ప్రాంతానికి వెళ్లనివ్వకుండా మార్గమధ్యంలోనే కూటమి పార్టీలకు చెందిన గూండాలు అడ్డుకొని దౌర్జన్యం చేశారని అన్నారు.
సభ్యులు మరియు వాళ్ళ యొక్క అనుచరుల వీరంగం సృష్టించినటువంటి పరిస్థితి నిన్నంతా కూడా మనం చూసాం. నిన్నటి నుంచి ఎప్పుడైతే సభ్యులు అక్కడికి సమావేశ మందిరానికి వెళ్ళలేదో వెంటనే ఇమ్మీడియట్గా అక్కడ ఆ సంబంధిత అధికారులు ఈ రోజుకి దాన్ని ఎలక్షన్ షెడ్యూల్ ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం ఈరోజు వాయిదా వేసి ఈరోజు జరగాల్సినటువంటి ఎన్నిక ఈరోజు ఉంటే ఈరోజు ఆ ఎన్నికను ఏ విధంగా అయినా కూడా జరగకుండా ఆపాలి, లేదు వీళ్ళందరూ ఎవరు రాకుండా పోతే వాళ్ళు తనంతట తానుగా వాళ్ళు డిక్లేర్ చేసుకోవాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికను ఈరోజు మళ్ళీ కూడా ఆ ఎన్నిక నిర్వహించే క్రమం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి పరిస్థితి. దీనికి నిన్ననే ఈ ఈ పరిస్థితి ముందుగానే ఊహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్ననే సంబంధిత ఎన్నికల కమిషన్ గారికి ఈ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఆ రిప్రజెంటేషన్ మీద ఎన్నికల కమిషన్ వారు తర్వాత వివరణ కోరడం, తర్వాత తదుపరి మా ఒక డెలిగేషన్ వెళ్ళి ఎమ్మెల్సీల డెలిగేషను ఎన్నికల కమిషనర్ స్వయంగా కలవడం, కలిసిన తర్వాత వాళ్ళు కొన్ని మీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో అవన్నీ కూడా ఇన్ రైటింగ్లో రాయండి, మేము ప్రొవైడ్ చేస్తామని ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా చెబితే దానికి కావాల్సినటువంటి మాకు రక్షణ కావాలి, అక్కడి నుంచి మేము ఎక్కడైతే ఉన్నామో మా సభ్యులు అక్కడి నుంచి వాళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడికి తీసుకుని వెళ్ళే విధంగా మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పేసి చెప్తే ఎన్నికల కమిషను ఒక వాళ్ళకి రక్షణ కల్పించే దానికోసం అని చెప్పేసి సంబంధిత డీజీపీకి, ఎన్నికల్లో ఉండేటువంటి కమిషనర్ ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ గారికి, ఆ ఎన్నికల అధికారులకు అందరికీ కూడా ఒక మెమో ఇవ్వడం జరిగింది, వీళ్ళకి కావాల్సినటువంటి రక్షణ కల్పించండి అని. నిన్న ఈవినింగే ఎక్కడున్నారు, ఎక్కడికి పోవాలనేటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక మూడవ రిప్రజెంటేషన్ కూడా నిన్న ఈవినింగ్ సాయంత్రం ఇవ్వడం జరిగింది ఎన్నికల కమిషన్కు. ఎన్నికల కమిషన్ దాన్ని అందరికీ అన్ని సంబంధిత అధికారులకు అందరికీ కూడా పంపించడం జరిగింది. పంపించినప్పటికీ కూడా ఎక్కడైతే నిన్న జరిగినటువంటి సంఘటనలో భయపడి భయభ్రాంతులకు గురైనటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా రామవరప్పాడులో ఉన్నటువంటి విజయవాడ పట్టణంలో ఉన్న రామవరప్పాడులో ఒక హోటల్లో తలదాచుకొని ఉంటే అక్కడ వాళ్ళకి అక్కడి నుంచి రక్షణ కల్పించండి అని చెప్తే రక్షణ ఇవ్వనటువంటి పరిస్థితి. ఒక కౌన్సిలర్ ఏమో ఆ తిరువూరులోనే స్థానికంగా ఉంటే ఆమెను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తే ఆమె వెళ్ళి అక్కడ మాజీ శాసనసభ్యులైనటువంటి స్వామిదాస్ గారి ఇంట్లో ఆమె తలదాచుకోవడం జరిగింది. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులను కూడా బేఖాతరు చేస్తున్నారు అనేటువంటి క్రమంలో కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు దాన్ని హౌస్ మోషన్గా కోర్టును ఆశ్రయిస్తే హౌస్ మోషన్ మూవ్ చేయడం వల్ల ఆ పిటిషన్ నిన్న రాత్రి ఫైల్ చేసినటువంటి పిటిషన్ ఇప్పుడు పది గంటలకు విచారణకు కోర్టు కూడా తీసుకోవడం జరిగింది. కోర్టు విచారణ తీసుకుంటే కోర్టు విచారణలో వచ్చినటువంటి ప్రభుత్వ న్యాయవాది కూడా మేము రక్షణ కల్పిస్తున్నాము, అన్ని రకాలుగా మేము ఇస్తున్నాము అని చెప్పేసి కోర్టుకు చెప్పడం, కోర్టుకు చెబితే కోర్టు ఏ అధికారితో రక్షణ కల్పిస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి
మోపిదేవిలోని శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు భూగర్భ శాస్త్ర శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర మంగళవారం దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన కొల్లు రవీంద్రని ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కుబడులు చెల్లించుకున్న అనంతరం కొల్లు రవీంద్ర శ్రీ స్వామివారిని దర్శించుకొనగా ఆలయ అర్చకులు పూజలు నిర్వహించారు. తిరుపతి నగర పరిధిలోని బొంతాలమ్మ గుడి పరిసరాలలో ఫుట్పాత్పై చిరు వ్యాపారం చేసుకుంటూ జీవించే వారిపై మున్సిపల్ అధికారులు జేసీబీలు, ట్రాక్టర్లతో అక్రమంగా దాడులు చేయటాన్ని సిఐటియు మంగళవారం తీవ్రంగా ఖండించింది. ట్రాఫిక్కు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారుల బండ్లను కూల్చివేసి బలవంతంగా ట్రాక్టర్లలో వేసుకుని తరలించడాన్ని తప్పుపట్టారు.
బొంతాలమ్మ గుడి పక్కన ఉన్నటువంటి తోపుడు బండ్ల పైన ఈరోజు మున్సిపల్ అధికారులు చాలా తీవ్రమైన దాడి చేశారు. దాదాపు రెండు వందల మంది అధికారులు వచ్చి కొన్ని ఏళ్లుగా ఇక్కడ వాహనదారులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఫుట్పాత్ పైన చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారిపైన ప్రతాపం చూపించి జేసీబీలు, ట్రాక్టర్లతో ఈరోజు దాడి చేసి మొత్తం కూడా ఉదయాన్నే ఆరు గంటల నుంచి మొత్తం మొత్తం షాపులన్నీ కూడా కూల్చేయడం జరిగింది. మొత్తం అన్ని రకాల షాపుల్లో మెటీరియల్ మొత్తం కూడా పండ్లు, కూరగాయలు, పూజా సామాగ్రిలు, రకరకాల వస్తువులు విలువైన వస్తువులు, వేల రూపాయల సరుకులు ఈరోజు నేలమట్టం చేసి వాళ్ళు వేసుకున్నటువంటి గుడిసెలన్నీ కూడా ధ్వంసం చేసి చాలా భీతిల్లిపోయే వాతావరణంలో ఈరోజు మున్సిపల్ అధికారులు వ్యవహరించారు. ఇది సమంజసం కాదని చెప్పి తెలియజేస్తున్నాం. దీన్ని గుర్తించి అడ్డుకున్న అడ్డుకునే దానికి వచ్చినటువంటి ఏఐటీసీ జిల్లా కార్యదర్శి, అట్లాగే ఏఐటీసీ నాయకులు వీరందరూ కూడా దీన్ని అడ్డుకోవడానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన్ను పోలీసులు పెట్టి పోలీసుల ద్వారా దాడి చేయించి రక్త గాయాలు చేశారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కార్మికులు ఇబ్బందుల్లో ఉంటే కార్మిక సంఘం నాయకులుగా ఈరోజు దాన్ని ప్రశ్నిస్తారు, అడ్డుకోవడానికి వస్తారు. వాళ్ళ పైన ఈ రకంగా రక్త గాయాలు చేయడం కరెక్ట్ కాదు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తాను. ఎప్పటికైనా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా మున్సిపల్ అధికారులు బాధ్యత వహించి వాళ్ళందరికీ పునరావాసం కల్పించాలి. వాళ్ళందరూ గుడిసెలు వేసుకోవడానికి సంబంధించి వాటన్ని సంబంధించి మున్సిపల్ ఇప్పుడే వాళ్ళ
కడప నగర ప్రజానికం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపై చర్చించి రానున్న కాలంలో చేయాల్సిన కృషిపై కార్యాచరణ రూపొందించేందుకు వీలుగా ఈ నెల ఇరవై రెండున కడప నగర విస్తృత సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్, జిల్లా కమిటీ సభ్యులు దస్తగిరి రెడ్డి, నాయకులు రామకృష్ణారెడ్డి తెలిపారు. మంగళవారం కడపలోని మృత్యుంజయ కుంటలో ఉన్న సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు పాల్గొన్నారు.
నగర పార్టీ విస్తృత సమావేశం ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు కడప నగరంలోని మృత్యుంజయ కుంటలో ఉన్న పార్టీ ఆఫీసులో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశంలో కడప నగరంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల మీద చర్చ జరగబోతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మహానాడు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప నగరంలో జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం పరిష్కరించాల్సిన కొన్ని సమస్యల్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మహానాడు జరిపిన తర్వాత ఇతర ప్రాంతాల గురించి మాట్లాడుతూనే ప్రధానంగా కడప జిల్లా అభివృద్ధి మీద ఈ మహానాడులో ప్రత్యేకమైన చర్చ జరగాలని సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. మీరు కడప నగరంలో జిల్లా పరిషత్ ఆవరణలో ఉక్కు దీక్ష చేశారు. ఆ ఉక్కు దీక్ష సందర్భంగా ఒక శిలాఫలకం కూడా మీరు ఏర్పాటు చేశారు. ఆ దీక్షకు గుర్తుగా ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకం ఈరోజు అక్కడ ప్రత్యక్షమవుతూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి మహానాడులో కడప ఉక్కు ఫ్యాక్టరీ శంకుస్థాపన చేయటం కాదు, ఆల్రెడీ శంకుస్థాపన ఇక్కడ చేసి ఉన్నారు. మూడు సార్లు శంకుస్థాపన చేసినా నిర్మాణం పనులు ఏవి ప్రారంభం కాలేదు. నిరుద్యోగ యువత ఎప్పుడు మాకు ఈ స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే పలానా తేదీ లోపల ప్రభుత్వ రంగంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి పనులు మేము ప్రారంభిస్తామని చెప్పి పూర్తి చేయాలి. ఏదో మొదలుపెట్టి అట్లా వదిలేసే ధోరణి కాకుండా నిర్దిష్ట కాల వ్యవధిలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని పూర్తి చేసి ఉత్పత్తి సామర్థ్యాన్ని నిర్దేశించి ఆ మేరకు ఉత్పత్తి పెంచడానికి ప్రకటన ఈ మహానాడులో చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ నాపరాయి పరిశ్రమ, లేకపోతే పెండ్లిమర్రి దగ్గర ఉన్నటువంటి ఇనుప ఖనిజం, వీటన్నిటి ఆధారంగా కొత్త కొత్త పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. పీ ఫోర్ పేరుతో ప్రజల మీద ఉపయోగపడే పనులు మేము చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతున్నా ఆచరణలో అది పెద్దగా ఉపయోగపడేటువంటి పరిస్థితిలో కనిపించడం లేదు. కడప నగరం అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడలాగానే ఉంటుంది. ప్రధాన రోడ్లు బాగా కనిపిస్తున్నాయి తప్ప చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ప్రధాన రోడ్లు కూడా లేకుండా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజ్ అస్తవ్యస్తంగా తయారైంది. దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. పారిశుద్ధ్యం పడకేసింది. కడప నగరంలో చెత్త సేకరణ చాలా అధ్వానంగా తయారైంది. ఈ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవే కాకుండా చెర్లోపల్లిలో అక్కడ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.